Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువుని మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేయొచ్చు వాక్యము యెషయా గ్రంథము 50 అధ్యాయము 7వ వచనం. దేవుని యొక్క వాక్యము ఈ విధంగా రాయబడి ఉంది. ప్రభువు యెహోవా నాకు సహాయము చేయువాడు గనక నేను సిగ్గుపడలేదు, నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకు రాతి వలె చేసుకుంటుని. చూడండి, భక్తుడు ఇక్కడ సెలవిస్తున్న మాట ఏంటంటే, ప్రభువుకు యెహోవా నాకు సహాయకుడు గనక నేను సిగ్గు పడలేదు. ఈ లోకంలో మరి దేవుని బిడ్డలుగా మనం గమనించాలి, మనుషులు నమ్ముకుంటే కంటే, రాజులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అలాగే 146వ కీర్తనలో కూడా ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడు, ఎవడు మరి యాకోబు దేవుని మీద ఆనుకుంటాడు వాడి ధన్యుడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథంలో 26 అధ్యాయం 3వ వచనంలో మరి ఎవరి మనసు అయితే యెహోవా మీద ఆనుకుంటుంది వాడికి పూర్ణ శాంతి గలవానుగానే చేస్తారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇదే యెషయా 28:16లో కూడా ఈ సీయోనులో పునాది రాతిని వేసిన వాడిని నేనే, దాని యందు విశ్వాసం ఉంచి వాడు ఎన్నడూ కలవరపడ్డని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అంతేకాదు, ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా యోహాను సువార్త 14వ అధ్యాయంలో మీరు కలవరపడవద్దు, మీ హృదయాలను కలవరపడనివ్వకండి, మీరు విశ్వాసం ఉంచండి అని ఆయన కూడా చెప్తా ఉన్నాడు. ఇలాగ చాలా సందర్భాల్లో నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచునని, నీ విశ్వాసమే నిన్ను బలపరచునని, లేదంటే నీ విశ్వాసమే నీ ఎడల కార్యములు జరిగించునని ప్రభు వారు చెప్తూ వచ్చారు. అయితే దేవుని బిడ్డలమైన మనము ప్రభువునందు మనకు ఒక విశ్వాసం కావాలి. ఆ విశ్వాసము ఏంటి అంటే, ఏ స్థితికైనా, ఏ పరిస్థితికైనా, ఏ అవసరతకైనా, ఏ అక్కరతకైనా మనకి సహాయముగా ఉన్నవాడు ప్రభు కనుక ఆయన మరి సహాయము ఏ స్థితిలోనైనా మనకి చేయదగినటువంటి దేవుడు. అంటే ఆయన మనము ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలోనికి మన యొద్దకు అవసరమైతే ఎక్కి రాగలడు, అవసరమైతే మన యొద్దకు దిగి రాగలడు. ప్రియ దేవుని సంగమా, ఆయన లేని స్థలము లేదు, ఆయన సమస్తం వ్యాపించి ఉన్నాడు. యెహోవా కృప లోకమంతా వ్యాపించి ఉన్నదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని మనం చూసినప్పుడు, ప్రభువుకు యెహోవా నాకు సహాయము చేయువాడు కనుక నేను సిగ్గు పడలేదు. చాలా సందర్భాల్లో ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు వాగ్దానం చేశాడు యుద్ధ కాలంలో శత్రు రాజులు వచ్చినప్పుడు, అయితే నేను మీకు సహాయం చేస్తానని. ఎప్పుడైతే దేవుడు తన ప్రజలైన వారికి సహాయం చేశారో, వాగ్దానం చేశారో, ఆ వాగ్దానం మేరకు వాళ్ళు యుద్ధానికి బయలుదేరి వెళ్ళినప్పుడు ఎక్కడా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుడు వారికి సహాయం చేయక మానలేదు. దావీదు కాలంలో కావచ్చు, లేదంటే న్యాయాధిపతుల కాలంలో కావచ్చు, మిగిలిన రాజుల కాలంలో కావచ్చు, ఎవరి కాలమైనా సరే. ఎందుకంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలను తన స్వాస్థ్యముగా, తన సొత్తుగా ఎన్నుకున్నాడు కాబట్టి దావీదుకు చేసిన వాగ్దానాన్ని బట్టి, అబ్రహాముకు చేసిన ప్రమాణాన్ని బట్టి దేవుడు తన సంతానాన్ని, సంతానంలోంచి బయలుదేరిన రాజులను జ్ఞాపకం చేసుకుంటూ మరి కొన్ని కొన్నిసార్లు వారిని మరి శిక్షించినప్పటికీ కూడా అనేక సందర్భాల్లో వారిని చేర్చుకుని వారి పక్షాన దేవుడు యుద్ధం చేస్తారని వాగ్దానం ఎప్పుడైతే చేశారో ఆ వాగ్దాన ప్రకారంగా దేవుడు మరి తన ప్రజలకి, తన రాజులకి సహాయం చేసి శత్రువుల మీద గొప్ప విజయం ఇచ్చారు. యెహోషాపాతు కాలంలో మరి దేవుడు వాగ్దానం చేసి యెహోషాపాతుకి గొప్ప విజయాన్ని ఇచ్చాడు. అలాగే దావీదు కాలంలో, ఇంకా అనేక మంది రాజుల కాలంలో, న్యాయాధిపతిగా ఉన్న గిద్యోను కాలంలో ఆ గిద్యోను దగ్గరికి వచ్చి దేవుడు మాట్లాడి, ఇదిగో నువ్వు బయలుదేరి వెళ్ళి మీ జనం నీ చేతికి అప్పగిస్తానన్నప్పుడు గిద్యోను బయలుదేరి వెళ్ళినప్పుడు వాగ్దానం మేరకు ఆ మిద్యానీయులను, అక్కడ ఉన్న శత్రువులందరినీ కూడా దేవుడు మరి గిద్యోనుకు అప్పగించాడు. అలాగే అష్షూరు రాజు హిజ్కియా రాజు మీదకు యుద్ధానికి వచ్చినప్పుడు హిజ్కియాకు మాట ఇచ్చిన దేవుడు అష్షూరు సైన్యం అంతటిని కూడా మొత్తి అష్షూరు రాజు అక్కడి నుంచి పారిపోయే విధంగా చేశాడు. ఈ విధంగా చాలా సందర్భాల్లో దేవుడు తన ప్రజలకి మాట ఇచ్చి ఆ మాట ప్రకారంగా వారిని బలపరిచి వారిని గెలిపించారు. ఎక్కడ కూడా దేవుడు ప్రజలైనటువంటి వారు, దేవుడి యొక్క సొత్తు అయినటువంటి వారు, దేవుడు తన పక్షముగా ఏర్పరచుకున్నటువంటి రాజులు ఎక్కడ కూడా వారి శత్రువుల ముందు, అంటే దేవుడు మాట ఇచ్చుంటే కనుక, నేను మీ పక్షాన ఉన్నాను, మీ పక్షాన యుద్ధం నేను చేస్తాను, మీరు వెళ్ళండి అని దేవుడు ఎప్పుడైనా ఒకవేళ ఎవరికైనా మాట ఇచ్చుంటే కనుక వారి పక్షాన దేవుడు ఉండి వారిని గెలిపించినట్లుగా దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తా ఉంది. అందుకే వాక్యం అంటుంది, ప్రభువు యెహోవా నాకు సహాయకుడు కనుక నేను సిగ్గుపడనని. అంతేకాదు, ఆ విషయంలోనే కాదు, అంటే యుద్ధాల విషయంలోనే కాదు, శత్రువుల విషయంలోనే కాదు, మరి చాలా సందర్భాల్లో వారి పోషణ విషయంలో, వారి ఆరోగ్య విషయంలో, వారి కుటుంబాల విషయంలో, వారి బిడ్డల విషయంలో, వారి గర్భఫల విషయంలో, వారు ఆ దేశ దేశాలు తిరుగుతున్న కాలంలో, లేదంటే కరువు కాలంలో వారిని పోషించే విషయంలో చూడండి, ఏలియాను ఎదుగో నువ్వు విధవరాలైన సారెపతు విధవరాల దగ్గరికి వెళ్ళమని చెప్పినప్పుడు దేవుడు ఆ ఏలియా అక్కడికి వెళ్ళినప్పుడు ఏలియాను పోషించాడు. ఆ ఐగుప్తు దేశంలోకి ఇశ్రాయేలు సంతానం, యాకోబు సంతానం అంతటిని కూడా దేవుడు నడిపించినప్పుడు దేవుడు అక్కడ వారిని పోషించాడు. అలాగే కరువులో కూడా ఇశ్రాయేలు ప్రజలు చాలా చక్కగా పోషించబడ్డారు. కారణం ఏంటంటే దేవుడు వారికి ఇచ్చిన మాటను బట్టి దేవుడు వారిని పోషించాడు. ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలుగా మనం గమనించాలి, దేవుడు మనకి సహాయకుడిగా ఉన్నాడు కనుక మనము ఎక్కడా ఎన్నడూ కూడా సిగ్గు పడము, పడవలసిన అవసరము లేదు. ఎందుకంటే మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన ఎన్నడూ కూడా మాట తప్పని వాడని దేవుని యొక్క వాక్యము 140 6వ కీర్తనలో రాయబడి ఉంటుంది. ఆయన ఎన్నడూ కూడా మాట తప్పని వాడు. మనుషులమైన మనం మాట తప్పుతామేమో కానీ ఆయన మాట తప్పని వాడు. మాట ఇచ్చాడు అంటే తన మాట నెరవేర్చడానికి ఒకవేళ మనం అందుబాటులో లేకపోయినా ఆయన మనల్ని ఎతుక్కుంటూ మన దగ్గరికి వచ్చే దేవుడు. అందుకే ముందుగా చెప్పారు, మన వద్దకు ఆయన ఎక్కడికైనా ఎక్కి రావాలంటే ఎక్కి రాగలిగిన దేవుడు. ఒకవేళ మన వద్దకు ఎక్కడికైనా దిగి రావాలంటే దిగి రాగలిగిన దేవుడు. మనం ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మన వద్దకు వచ్చి మన బలపరిచే దేవుడు, మనకు విజయం ఇచ్చే దేవుడు, మనకు మార్గమై ఉన్న దేవుడు, మన ముందుకు నడిపించే దేవుడు. కనుక ఈ ఉదయకాల సమయంలో మనం గమనించాలి, ప్రభువు యెహోవా నాకు సహాయం చేయువాడు కనుక నేను ఎన్నడూ కూడా సిగ్గు పడను, సిగ్గుపడలేదని. అవును, దేవుని బిడ్డలుగా మనము, దేవుడు మనకు సహాయకుడిగా ఉంటే మనం ఎక్కడికైనా ధైర్యంగా బయలుదేరవచ్చు, ఏ పనికైనా మనం పూనుకొనవచ్చు. అందుకే దావీదుతో సౌలు అంటాడు, నాయన నువ్వు ఘనకార్యములు పూనుకుని విజయం పొందుదువు గాక. అందుకే నెహెమ్యా అంటాడు, ఇదిగో ఆకాశమందున్న దేవుడే మా యత్నమును సఫలము చేయును అని. అలాగే మరి దేవుడే ఈ బలపరిచాడు కాబట్టి మేము ఈ గోడలు కట్ట పూనుకున్నామని నెహెమ్యా చెప్తాడు. చూడండి, నెహెమ్యా మరి అక్కడి నుంచి ఒక్కడే ఆ యెరూషలేముకు వచ్చి అక్కడ ఉన్న వారిని పోగు చేసి ఆ పనికి మరి ఆయన పూనుకున్నప్పుడు కొంతమంది శత్రువులు ఆయనకు విరోధంగా బయలుదేరినప్పటికీ కూడా ఆయన ఎక్కడ కూడా భయపడలేదు. ఎందుకంటే దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు నన్ను నడిపించాడని ధైర్యంగా నిలబడ్డాడు. దేవుడు నెహెమ్యాను సిగ్గుపరచడం లేదు. కొన్ని 52 దినాల్లో ఆ కార్యక్రమాన్ని అంతటిని పూర్తి చేసినట్లుగా, కోట ఆ గుమ్మములు బలపరిచినట్టుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ప్రియా దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డల మీద మనం గమనించాలి. ఆయన మనకు సహాయకుడిగా ఉన్నాడు, ఉన్నవాడు ఆయన, ఉన్నవాడు అనువాడు. కనుక మనము ఎక్కడ ఏ విషయంలోనూ ఆయన బిడ్డలుగా సిగ్గుపడవలసిన అవసరం లేదు. ధైర్యంగా ఆయన మనతో ఉన్నటువంటి విశ్వాసంతో మనం ముందుకు వెళ్ళినప్పుడు ప్రతి విషయంలో మనం విజయం పొందుతాం. ప్రతి విషయంలో దేవుని సహాయం మనకు మెండుగా ఉంటుంది. అట్టి కృప ఈ ఉదయం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి మేము ధ్యానం చేసిన వాక్య ప్రకారంగా, అవును తండ్రి, నీవు ఎబెనెజరుగా ఉన్న దేవుడు తండ్రి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు అయా తండ్రి నాయన మీదకి శత్రువులు వచ్చినప్పుడు ఇదిగో సమూయేలు మిస్పా ప్రాంతంలో తండ్రి నాయన ప్రభు అయా నీళ్లు చేది పోసి నాయన దేవుని సన్నిధి, నీ సన్నిధిని అక్కడ తండ్రి దహన బలులు అర్పించినప్పుడు ఇదిగో నీవు శత్రువుల మీద గొప్ప గొప్ప మెరుపులు ఉరుపులు అయా తండ్రి నాయన ప్రభు పుట్టించి ఇదిగో శత్రువులు పారద్రోలేవు తండ్రి నాయన. ఇదిగో వారు వారిని అయా దూరంగా తరిమిన తర్వాత ఒక ప్రాంతంలో ఒక రాయిని నిలబెట్టి ఇదిగో ఇది ఎబెనెజరు, ఇది సహాయపు రాయి అని తండ్రి నాయన ప్రభు వారి పేరు పెట్టారు. అవును తండ్రి, నువ్వు ఎబెనెజరుగా ఉన్న దేవుడు, నువ్వు సహాయం చేసే దేవుడిగా ఉన్న దేవుడు తండ్రి. కనుక మాకు నువ్వు సహాయకుడు కనుక మేము ఎక్కడా సిగ్గుపడము. మా ముఖము చెకుముకు రాతి వలె నేను చేసుకున్నాను భక్తుడు చెప్తున్నాడు. అవును తండ్రి, మేము ఎక్కడా సిగ్గుపడనక్కర్లేదు, లజ్జపడనక్కర్లేదు. ఎందుకంటే నువ్వు మాకు సహాయకుడు, మాకు విజయము దయచేవాడు, మా పక్షాన వాద్యమాడేవాడు, మా పక్షాన తండ్రి సమస్త కార్యములు నెరవేర్చేవాడు. కనుక నాయన ఆ విశ్వాసంతో మేము ముందుకు సాగి నీ సహాయాన్ని మెండుగా పొందుకుని కృప దయచేయమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.